అవుతున్నారు. So happy. నిన్న లైవ్లో కూడా వచ్చారు అనురాధ గారు. ఈ గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతున్నప్పుడు మనము యాక్చువల్గా ఇంకొద్దిగా పల్చాగా వేసుకొని చేసుకుంటే మనకి మళ్ళీ తిప్పే అవసరం కూడా ఉండదండి యాక్చువల్గా. సో ఇది యాక్చువల్గా ఇలాంటివి తీసుకోకూడదు గరిట పోయడానికి, ఇలాగా ఉబ్బుగా ఉన్నది మనం ఏంటంటే కొద్దిగా ఇలాగా కింద రౌండ్ కాకోకుండా కొద్దిగా ఇలా ఫ్లాట్ ఎండ్గా ఉందనుకోండి మనకి దోశ అనేది చక్కగా వస్తుంది. సో ఆయిల్ వేయట్లేదు కదా, సో కొద్దిగా ఆ గరిటెని తీసుకోవడం వల్ల మందం అయితే వచ్చేసింది. ఏంటండి ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది కొద్దిగా ఏమంటారు మందంగా పోయడం వల్ల అదైతే సరిగా రాలేదు. ఇంకొకటి దోశ గరిటె మార్చి చేస్తున్నాను. ఈ దోశనైతే మా ఆయనకి ఇచ్చొద్దాము, మా ఆయన ఏమంటారో చూద్దాము, ఏంటి ఇలా ఉంది పెసరట్టు అని చెప్పేసి. మా ఆయన అయితే అక్కడ ఆఫీస్ కాల్ మాట్లాడుతున్నారు. సో అంతలో ఈ దోశను కూడా తీసుకొని వెళ్ళిపోదాము, ఈ పెసరట్టు కూడా. ఇది పర్లేదు బాగానే వచ్చింది. ప్రోటీన్ రిచ్, హై ప్రోటీన్ అనమాట ఇందులో. సో డెఫినెట్గా మనం ఒక టూ త్రీ టైమ్స్ అయితే మనం డెఫినెట్గా ఇంట్లో వేసుకోవచ్చు పెసరట్టుని హ్యాపీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఎస్, సో మా ఆయనకైతే కెమెరా పెట్టినట్టు వీడియో ఆన్లో ఉన్నట్టు చెప్పను. సో మా ఆయన రియాక్షన్ అయితే చూద్దాం ఈరోజు. అండి కాల్ మాట్లాడేశారా?
J for jug. A for wow dosa. Dosa.
తిని ఎలా ఉందో చెప్పండి.
ఏం దోశ ఇది?
పెసరట్టు.
పెసరట్టు. సూపర్ ఉందిరా.
మా ఆయన బంగారం.
బాయ్.
దోశ షేప్ వచ్చినా కూడా ఏమన్నారు మా ఆయన.
బాగుందా?
దోశ విరిగిపోయినా
సూపర్.
కెమెరా ఇటువైపుగా పెట్టాను. హోప్ మీ అందరికీ కనిపిస్తుందనే అనుకుంటున్నా.
పెసరట్టు కారం ఎందుకు ఉంటుందా? ఓ రకం నువ్వు సపోర్ట్ తిన్నావు కదా, అది కారం. సపోర్ట్ తిన్నప్పుడు కారం ఎందుకు ఉంటుంది? స్వీట్ తింటే ఏదైనా కారం ఉంటుంది. షణ్ముఖకి ఎంతవరకు వచ్చారు సార్ ఎన్ని తెలియదు
ఎక్కడి వరకు వచ్చు
కదా, చెప్తారు చూడు పాస్ కదా.
చెప్పండి.
A for B for C for D for E for elephant వచ్చేసింది. F for fish, G for van, H for కుకుకు, N I for ice cream. బంగారు.
ఈ విధంగా నేనైతే వీడియో షూట్ చేస్తున్నట్టు వాళ్ళిద్దరికి తెలియదన్నమాట. సో వాళ్ళు ఇంకా అలాగే కంటిన్యూ అవుతున్నారు. సో సర్ప్రైజ్ అనమాట వీడియో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు చూసి. సో షణ్ముఖ చక్కగా ఇంకా నాన్న ఒళ్ళో కూర్చొని తింటున్నాడు బ్రేక్ఫాస్ట్ అయితే. తినాలంటే పొగడాలి, మునగ చెట్టు ఎక్కియాలి.
తినేస్తాడు. I for dosa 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 dosa. అని అమ్మకి దోశ కావాలి అని.
పెసరట్టును పట్టుకొని దోశ దోశ అంటున్నారు.
రెండు ఒకటే.
అసలు ఈరోజు విరిగిపోతుంది కదా, ఏమంటారో అని నేను కంగారు కంగారుగా రెస్ట్ చేస్తున్నా.
దోశ దోశ దోశ. షణ్ముఖకి దోశ, నాకి దోశ. వేడి వేడి ఉంది కదా, సూపర్ ఉంది కదా, బంగారు పండ. దగ్గర వాటర్ అమ్మా.
న్యూ బాటిలా షణ్ముగా?
ఎంత కొత్త బట్టలు
సిప్పరా?
తాగు.
ఓకేనా, బాగుందా పెసరట్టు?
అటు తీయలేము.
అంతేనండి, ఇప్పుడని కాదు, పెళ్ళైనప్పటి నుంచి కూడా, పెళ్ళైన కొత్తలో నాకు వంట వచ్చేది కాదు. అయినా కూడా అప్పుడు కూడా తను ఏ రోజు బాగాలేదు, ఇదేంటి ఇలా ఉంది అని అన్నవారు కాదండి. నిజంగా చాలా హ్యాపీగా ఎలా ఉన్నా కూడా టేస్ట్ వైజ్గా అయితే బాగుంది అనుకోండి. కొద్ది ఈరోజు ఏమంటారు విరిగిపోయిందనమాట పెసరట్టు అంతే. సో యాక్చువల్గా బాగా పల్చాగా కొద్దిగా ఆనియన్ వేసుకుంటూ మంచిగా చేస్తా అనమాట. సో ఇలా వచ్చింది ఈరోజు. జస్ట్ ఇదేదో మీకు ఒక రెసిపీ షేర్ చేద్దామని కాదు, బ్లాగ్ చేద్దాం అన్నట్టు వీడియో ఆన్ చేశాను అనమాట. సో దీంట్లో ఇంకా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్, ఆయిల్ కంటే కూడా. Life is continuous process of adjustments. So between your feelings and reality. ఏదో నేను పెద్ద ఫిలాసఫర్ని కాదు. సో కొన్ని అనుభవాల ద్వారా నేనైతే నా లైఫ్లో నేను అలవాటు పడిండేది వర్డ్స్లో మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతే అండి. పెసరట్టు విరిగిపోయింది కదా అని బ్రేక్ఫాస్ట్ మానేయము. సో కాబట్టి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఈ అడ్జస్ట్మెంట్ అనేది ఉండాలి అన్నది నా strong feeling. So I think పెసరట్టు మీకు కూడా నచ్చింది అనుకుంటాను. బట్ ఫుల్ రెసిపీ షేర్ చేయలేదు. బట్ ఎవరికైనా నిజంగా ఈ రెసిపీ తెలుసుకోవాలి అని ఉంటే ఈరోజులాగా కాదు, డెఫినెట్గా మంచిగానే వస్తుంది. బట్ ఈరోజు కొద్దిగా వాటర్ ఎక్కువైంది అని నేను అనుకుంటున్నాను. సో దానివల్లే కొద్దిగా విరిగింది అని అనిపించింది. So if you like the video, please share and subscribe and like. Om Arunachala.